స్టార్ట్ అయిద్దా? పానీపూరి ప్లేట్ పానీపూరి పెట్టు.
పానీపూరి కడతాను నువ్వా?
ఏ వద్దులే, ఊరికే వీడియో తీస్తున్నా.
ఏ వీడియో?
మన బజ్జీ బండి వీడియో తీస్తున్నా.
మన బజ్జీల బండి వీడియో దేనికి నువ్వా?
ఏం లేదు కానీ వా.
ఊరికే.
లేదు, నన్ను తీసినావా లేదా ముందా పోజిస్తా.
అందగాడు తీయలే. ఆ పెట్టు పెట్టు వాడికి.
ఆగదు.
తమాషా వీడియో కాదు, ఏం లేదు, ఊరికే యూట్యూబ్లో పెట్టుకుంటారు కదా అట్లా.
ఏం పెడతావు యూట్యూబ్?
ఈ అందగాడు గాంధీ బొమ్మ సెంటర్లో బజ్జీల బండి.
నీకు వ్యాపారం బాగా జరుగుతుంది అని పెడుతున్నావు లేవా? నీకు వ్యాపారం బాగా జరుగుతుంది.
ఈ అందగాడిది గాంధీ.
తాగుపోతా.
ఎక్కువ మాట్లాడడానికి బజ్జీలు బండిలే చేస్తా.
వేసి పెడతా.
ఓ ఏడికి డబ్బులు డబ్బులు ఇవ్వాలంట నీకు. 60 రూపాయలు వేస్తా అన్నాడు వాడు.
ఏం చేస్తున్నా సేమ తీసి లేనిపోయింది.
అచ్చా, అవన్నీ మేము తీస్తావా? ఇది ఏంటది?
ఏం కావాలా? ఆయన గారిది ఒక ఫోటో బాగా.
ఎవరిని?
ఆయన మెయిన్ మనకు కావాల్సింది.
సరే కానీ 70 కొట్టిపో, తర్వాత సంగతి తర్వాత.
60 అంటే 10 పెంచాడా?
మళ్ళా 10 పెంచి పానుగాడు.
కొట్టు మావ నువ్వు, కొట్టు మావ నువ్వా?
60 అంట.